ఈ నెల 15న మనకు సంక్రాంతి. ఈ సంక్రాంతి లోపు ఆవుకు ఇది తినిపిస్తే చాలు. అలా తినిపించడం వల్ల ఏడేళ్ల దరిద్రం పోతుంది. బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. జీవితాన్ని, జాతకాన్ని మార్చుకున్న వారవుతారని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆవుకు ఇది తినిపించడం వల్ల మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. సంక్రాంతి పండగ అనేది అతిపెద్ద పండగ. దీన్ని మనం 3 రోజులు జరుపుకుంటూ ఉంటాము. అలాగే కాకుండా సంక్రాంతి మనకు చాలా వరకు కూడా అండి కోలాహలంగా జరుపుకునే, ఆనందంగా జరుపుకునే పండగ అని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి మన 2 రాష్ట్రాలే కాకుండా మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనం అన్ని పండుగల్లో అతిపెద్ద పండుగ అంటే సంక్రాంతి. మనకు 2024 సంవత్సరం జనవరిలో మొదటిగా వచ్చే పండుగ ఏదైనా ఉందా అంటే అది సంక్రాంతి అనే చెప్పొచ్చు. ఈ సంక్రాంతికి మనం ఏంటంటేనండి చక్కగా కొత్త బట్టల్ని ధరించటము, bhogi ని జరుపుకోవటము, సంక్రాంతిని జరుపుకోవటం, ఆ తర్వాత kanuma ని జరుపుకోవటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రకరకాల పిండి వంటలు, అలాగే హరిదాసులు, గంగిరెద్దులు, అలాగే కాకుండా bhogi మంటలు, రేగిపళ్ళు, bhogi పళ్ళు, ఇలా ఇవన్నీ కూడా సరదాగా మనం చూస్తూ ఉంటాము. కోడి పందాలు ఇవన్నీ కూడా ఏంటంటే ఈ సంక్రాంతి పండుగలో భాగంగా మనం చూస్తూ ఉంటాము. అందరూ కూడా ఆనందంగా చక్కగా అంటే జరుపుకుంటూ ఉంటారు. ఎంత లేని వారైనా సరేనండి చక్కగా 3 రోజులు కూడా కొత్త బట్టలు వేసుకుని చక్కగా ముస్తాబవుతూ ఉంటారు. కోడి పందాలను కూడా మనం చూస్తూ ఉంటాము. అలాగే కాకుండా ఏంటంటే కొత్త అల్లుళ్ళు కూడా ఇంటికి వస్తూ ఉంటారు. గంగిరెద్దులు కూడా మన ఇంటికి వచ్చి ఆటపాటలతో మనని అలరిస్తూ ఉంటాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక సంక్రాంతిని మనం చాలా చక్కగా అద్భుతంగా జరుపుకుంటాము. ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ ఉంటారు. రకరకాల పిండి వంటలు చేసుకోవటం, నైవేద్యాలు పెట్టుకోవటం, ఇలా ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. ఈ సంక్రాంతి రోజున మీరు ఏంటంటేనండి చక్కగా ఆవుకు ఇది తినిపించండి. అలా తినిపించడం వల్ల మీ జాతకంలో ఉండే దోషాలు, గ్రహ దోషాలు, ఇబ్బందులు, అలాగే కాకుండా జీవితంలో ఉండే కొన్ని బాధలు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. గోవుని పూజించడం వల్ల ముక్కోటి దేవతలను పూజించినట్టే, గోవుని ఆరాధిస్తే ముక్కోటి దేవతలని ఆరాధించినట్టే అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. గోమాతను ఎవరైతే నిష్ట నియమాలతో పూజిస్తారో వారికి జీవితంలో ఉండే దరిద్రాలు, దోషాలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగాలతో పాటు సంవత్సరం పొడుగునా కూడా వారికి రాజయోగం పడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఏంటంటేనండి చక్కగా సంక్రాంతి తిథి రోజున ఆవును ఈ విధంగా పూజించుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను, బాధలను తొలగించుకోండి. ఆవుని పూజించడం వల్ల మనకు ఏనుగంత బలం వస్తుంది, ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి చక్కటి యోగంతో పాటు మన జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. మన సాంప్రదాయ ప్రకారము అలానే కాకుండా మన సంస్కృతి ప్రకారము మనం గోవుని పూజించడం చాలా శుభప్రదంగా భావిస్తూ ఉంటాము. గోవు వెనుక భాగన తాకినా, లేదంటే గోవు చుట్టూ ప్రదక్షిణలు చేసినా, గోవు పాదాలకు పసుపు రాసినా ముక్కోటి దేవతలను అంటే పూజించినట్టే, ఆరాధించినట్టే, ముక్కోటి దేవతలకు సేవ చేసినట్టే అని మనకు శాస్త్రం చెబుతుంది. గోవు ఒక్కొక్క భాగములో ఒక్కొక్క దేవతామూర్తి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటేనండి గోవు కామధేనులుగా, అలాగే కాకుండా సర్వదేవతల రూపంగా భావించబడుతుంది. గోవుని ఎవరైతే నిష్ట నియమంతో పూజిస్తారో వారి జీవితంలో ఉండే అనేక రకాల ఇబ్బందులు తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. గోవు నుదుటి భాగాన తాకిన వారికి సర్వదరిద్రాలు, అంటే దూరమైపోతాయి. సర్వ దరిద్రాలు నశించి వారికి ఏంటంటే చక్కటి యోగం ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు గ్రంథాల్లో రాయబడింది. కాబట్టి ఏంటంటే ఈ సంక్రాంతి పండుగ రోజు ఖచ్చితంగా మన ఇంటికి వచ్చిన ఆవులకు కానీ, లేదంటే మన దగ్గరలో ఉండే గోశాలలకు వెళ్ళి కానీ, లేదంటే మనమే ఒకవేళ గోవుల్ని సాకిన గోవుల్ని మన ఇంట్లోనే ఉన్నట్టయితే ఇలా చేయండి. ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా మీరు ఈ యొక్క గోవులు దగ్గరికి వెళ్ళి ఏంటంటే కనుక మీరు ఏదైతే తీసుకెళ్లాలనుకుంటున్నారో అది తీసుకోండి. ముఖ్యంగా వచ్చేసి గోమాతకు ఈరోజు కనీసం మన చేతుల ద్వారా మనం నీటినైనా సరే పెట్టాలి. అలా పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అంటే వస్తుంది. గోవు కనబడితే ఒక నమస్కారం చేసినా సరేనండి, గోవు సంతోషించి ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని మనకిస్తుంది. అలానే కాకుండా మనం ఏదైనా సరే ముఖ్యమైన అంటే పని మీద ఎప్పుడైనా సరే బయటికి వెళుతున్నప్పుడు ఏంటంటే ఆవు మనకు ఎదురొచ్చినా, ఆవు శబ్దం మనకు వినపడ్డా సరేనండి, మనము అంటే వెళ్ళే పని ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అలానే కాకుండా దైవ బలం మనకుందని ఒక సాంకేతమని శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే గనక గోవుకు కొన్ని ఆహార పదార్థాలు పెట్టడం వల్ల మీ యొక్క జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఏంటంటేనండి సంక్రాంతి రోజు కానీ లేదంటే సంక్రాంతి లోపు కానీ మీరు ఏం చేయండి అంటే దగ్గరలో ఉండే గోశాల కానీ గోవుల దగ్గరికి కానీ వెళ్ళండి. మీకు వివాహం జరగటం లేదు, అలానే కాకుండా కోరుకున్న ఉద్యోగం రావటం లేదు, ఎప్పుడు చూసినా బాధలు పడుతున్నాం అనుకునే వారు ఏం చేయండి అంటే కనుక ముందు రోజు అంటే ఏ రోజు అయితే వెళ్ళాలనుకుంటున్నారో ఆ రోజు నైటే మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా ఉలువల్ని నానబెట్టండి. నానబెట్టేసి ఉదయాన్నే వాటిని ఉడకబెట్టేసి అందులో బెల్లాన్ని కలిపి ఉండలాగా చేసేసి గోమాత దగ్గరికి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి గోవు చుట్టూ 3 ప్రదక్షిణలు లేదా 5 ప్రదక్షిణలు చేసేసి గోవుకు ముందు భాగంలో బొట్టు పెట్టి కాళ్లకు కొంచెం పసుపుని రాసేసి ఆ తర్వాత మీరు కోరుకున్న ఉద్యోగం కానీ కోరుకున్న వివాహం కానీ జరగాలనేసి నమస్కారం చెప్పుకొని ఆ తర్వాత గోమాతకు బెల్లంతో కూడిన ఆహారాన్ని పెట్టండి. బెల్లంతో కూడిన ఆహారం పెడితే దేవతలకు దేవుళ్లకు నివేదన అవుతుంది. అలా నివేదన చేయటం వల్ల గోవు మన యొక్క అంటే కోరికను వింటుంది. అలా విన్నప్పుడు ఆ దేవతలందరూ కూడా అంటే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహంతో మనం కోరుకున్న కోరిక తీరటానికి అవకాశం ఉంటుంది. ఇలా గోవుకు నమస్కారం చేయడం వల్ల కూడా ముక్కోటి దేవతలు ఆ నమస్కారాన్ని స్వీకరిస్తారని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా చేసేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఎందుకంటే సంక్రాంతి రోజు కానీ సంక్రాంతి లోపు కానీ మీరు కనుక ఇలా చేసుకున్నట్టయితే మీ తలరాతే మారిపోతుంది. మీ జీవితం మారి బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. అలాగే కాకుండా గోవు వెనుక భాగాన తాకి నమస్కారం చేసి మనం చక్కగా గోవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. గోవుకు అరటిపళ్ళు పెడితే చాలా మంచిదనమాట. అరటిపళ్ళు పెడితే సాక్షాత్తు లక్ష్మీదేవి సంతోషించి మనకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తుందని శాస్త్రం చెబుతుందనమాట. అలాగే కాకుండా గోమాతకు పచ్చగడ్డిని పెట్టడం వల్ల జీవితంలో ఉండే దుఃఖాలు అంటే దూరమైపోతాయి, దరిద్రాలు నశిస్తాయని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ సంక్రాంతి రోజు గోమాతకు చక్కగా ఇలా అంటే ఆహారాన్ని పెట్టండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే గనకనండి, పిల్లలు మంచి దారుల్లో వెళ్ళాలన్నా, పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలన్నా, పిల్లలకు మంచి అంటే విద్యా అభ్యాసం పిల్లల నోట పట్టాలన్నా ఏం చేయండి అంటే కనుకనండి, క్యారెట్ ఉంటుంది కదా, క్యారెట్ మనందరికీ తెలిసిందే కదా, అది మన పిల్లల ద్వారా గోమాతకు పెట్టించండి. అలా కనుక పెట్టిస్తే పిల్లలు మంచి అభివృద్ధితో ఉంటారు, పిల్లలు మంచి దారుల్లో వెళతారు, వారికి ఇబ్బంది లేకుండా వారు ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. ఇలా పిల్లల చేత సంక్రాంతి లోపు కానీ లేదంటే సంక్రాంతికి ముందు కానీ ఇలా క్యారెట్ని మన పిల్లల చేతుల ద్వారా తినిపించండి. అలా తినిపించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, జీవితంలో కష్టాలు ఉన్నప్పుడు గోవుని పూజిస్తే ఆ కష్టాలు తొందరగా ఈజీగా తొలగిపోతాయి. ఎలాంటి పరిహారాలు చేయాల్సిన పని లేకుండా ఆ యొక్క అంటే కష్టాలను తొలగించుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మనకు ఈ సంక్రాంతి పండగ పెద్ద పండగ కాబట్టి దీనికి ముందు వచ్చే అంటే అమావాస్య రోజు కూడా గోవుని పూజించవచ్చు, గోవుని ఆరాధించవచ్చు. మన పిల్లల చేత ద్వారా కూడా మనం గోమాతకు ఆహారం పెట్టిస్తే చాలా మంచిదనమాట. పిల్లలకి ఏదైనా దిష్టి, దరిద్రము, లోపాలు ఇలాంటివి ఉన్నట్టయితే అవి తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందనమాట. కాబట్టి ఇలా చేసేసి చక్కటి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఎందుకంటే గోవుని పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్టే, గోవుని ఆరాధిస్తే ముక్కోటి దేవతలను ఆరాధించినట్టే. అలాగే కాకుండా గోవులో ప్రతి భాగంలో ఏంటంటే గనక ఒక్కొక్క దేవతామూర్తి అంటే రూపం ఉంటుంది కాబట్టి అందరి దేవతల అనుగ్రహం కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. పోటీ పరీక్షల్లో రాణించాలంటే బీట్రూట్ని తినిపించండి. చక్కటి విజయాన్ని అంటే మీరు పొందాలంటే మీరు ఏంటంటేనండి కీరని తినిపించండి. అలానే కాకుండా పచ్చగడ్డిని తినిపించడం వల్ల జీవితంలో అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము. జాతక దోషాలు తొలగిపోవాలంటే చక్కగా బెల్లంతో కూడిన ఆహారాన్ని పెట్టొచ్చు. అలాగే జీవితంలో ఉండే అనేక రకాల బాధలు, సమస్యల నుంచి మనం బయటపడాలంటే వంకాయలు, టమాటాలను గోమాతకు పెట్టవచ్చు. అలాగే వంకాయలను గోమాతకు పెడితే చక్కటి ఫలితం వస్తుంది. పిల్లల వివాహం లేటుగా అవుతున్నట్టయితే మనం ఏంటంటే చక్కగా గోవుకి ఏంటంటే టమాటాలను పెట్టాలని శాస్త్రం చెబుతుంది. ఇలా కనుక ఈ చిన్న చిన్న నియమాలన్నీ కూడా పాటించుకుంటే చాలా మంచిది. మన ఇంటి ముందుకు ఆవు వస్తుంది కాబట్టి ఆవు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా వెలగొట్టకూడదండి. ఏదైనా ఆహారాన్ని పెట్టి పెట్టి పంపించాలి. అలానే కాకుండా ఆవు రాగానే ఒక నమస్కారం చేయాలి. కొంతమంది తెలియక ఏంటంటే కొట్టి ఎలగొడుతూ ఉంటారు. అలా చెయ్యకండి. ఎందుకంటే సకల అంటే దేవతల స్వరూపమైన ఆవు మన ఇంటికి వచ్చిందంటే ఏదో ఒక అంటే ఉద్దేశంతోనే మన ఇంటికి వస్తుంది. మనకి ఏదో మంచి జరగబోతుంది కాబట్టి మన ఇంటికి వచ్చిందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. కావున ఏంటంటేనండి ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కూడా ఏంటంటే ఆ భగవంతుడు మూగ జీవాల రూపంలో మనకు పంపిస్తూ ఉంటాడనమాట. వాటిని మనం చక్కగా తెలుసుకొని వాటిని కనుక మనం సరైన దిశలో ఫాలో అవుతే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటేనండి చక్కగా గోవుల్ని ఈ విధంగా సంక్రాంతి లోపు ఆరాధించి చక్కటి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ కూడా తొలగించుకోండి. ఇక మీకు ఇబ్బంది అనేది ఉండదు. మీరు ఏది కోరుకున్నా ఏ పని చేసినా చక్కగా కలిసి వస్తుంది. ముక్కోటి దేవతల అనుగ్రహం మీకు సులభంగా కలగటానికి కూడా అవకాశం అనేది ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి.